లీడర్స్ శిక్షణ శిబిరం ఈ రోజుతో సమాప్తమవుతుంది. ఈ కంక్లూడింగ్ ఈవెంట్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, సభావేదిక అలంకరించినటువంటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, జైవీర్ గారికి, other honourable M L As and Congress leaders, participants, మీ అందరూ కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కేవలం ఐదు నిమిషాలు మీ అందరి వారం రోజుల పాటు శిక్షణ పొందిన మీ అందరి మనసులో ఉన్నటువంటి ఆకాంక్ష, ప్రభుత్వం నుంచి ఆదివాసుల అభివృద్ధి కోసం మీరు ఈ ట్రైనింగ్ పొందిన తర్వాత మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏమిటి అనేది మీ అందరి తరపున ప్రభుత్వానికి నివేదించదలుచుకున్నాను. దాని ముందుగా ఈ శిక్షణా కార్యక్రమం యొక్క ప్రాముఖ్యత గురించి ఒక నిమిషం చెప్పాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారి యొక్క ఆదేశాల మేరకు దేశంలో ఇరవై వేల ఆదివాసీ కాంగ్రెస్ లీడర్స్కి శిక్షణ ఇచ్చేదానికి ఒక యజ్ఞాన్ని మనం నాగార్జున సాగర్ నుంచే మొదలు పెట్టుకున్నాం. ఈ యజ్ఞం ప్రతి రాష్ట్రంలో మూడు దశలో జరుగుతుంది. మొదటి దశలో రాష్ట్ర స్థాయిలో ఆదివాసీ కాంగ్రెస్ లీడర్స్కి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత జిల్లా స్థాయిలో, తర్వాత బ్లాక్ స్థాయిలో. రాష్ట్ర స్థాయి శిక్షణ వారం రోజుల పాటు రెసిడెన్షియల్, జిల్లా స్థాయి మూడు నుంచి ఐదు రోజుల పాటు రెసిడెన్షియల్ క్యాంప్, మండల స్థాయిలో ఒకటి నుంచి రెండు రోజులు. ఈ విధంగా వచ్చే రెండు సంవత్సరాల్లో దేశం మొత్తంలో ఆదివాసీ కాంగ్రెస్ లీడర్స్కి ఆదివాసీ చరిత్ర గురించి, వారి సాంస్కృతిక ఔన్నత్యాన్ని గురించి, వారి హక్కుల గురించి, రాజ్యాంగంలో వారి కోసం పొందుపరిచినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి తెలియజేయటమే కాక వారందరినీ వారి సమాజం మధ్యలోకి పంపించి కార్యకర్తల్లాగా పనిచేసి ఆదివాసులందరూ కూడాను రాజ్యాంగపరంగా వారికి వచ్చినటువంటి హక్కుల్ని పరిరక్షించడమే కాక కాంగ్రెస్ వైపు వారందరినీ మళ్లించవలసిన అవసరం ఈనాడు వచ్చిందనేది మనం గుర్తించాలి. ఎందుకంటే రాష్ట్రంలో అనేక దేశంలో అనేక రాష్ట్రాల్లో ఏ విధంగా ఆర్ఎస్ఎస్ ఆదివాసీ గ్రామాల్లో చాలా అగ్రెసివ్గా ప్రచారాలు చేస్తున్నారు, ఏ విధంగా వారి ఆలోచన విధానానికి ఆదివాసీలు కనుక అట్రాక్ట్ అయితే మౌలికమైనటువంటి హక్కులు ఏ విధంగా కోల్పోతారు అనేది ముందుగా మనం అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీ వర్క్షాప్లో మీ అంశంలో అందరిలో మంచి స్పష్టత వచ్చిందని నేను భావిస్తున్నాను. ఏ విధంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ మీ సంపదని, మీ కల్చరల్ హెరిటేజ్ని పూర్తిగా విధ్వంసం చేసి కేవలం మీ ఓటుని టార్గెట్ చేస్తున్నారనేది మీ అందరికీ అర్థమైంది. కాబట్టి ఈ శిక్షణ కార్యక్రమంలో మీ అందరిలో కూడాను ఎంతో ఉత్సాహం వచ్చింది, ఎంతో చెయ్యాలని ఆకాంక్ష వచ్చింది. ఏం చెయ్యాలని మీరు అనుకుంటున్నారు, ప్రభుత్వం ఏం చెయ్యాలని మీరు కోరుకుంటున్నారు అనే విషయం మీద ఒక మూడు నిమిషాలు నేను ప్రస్తావన చేస్తాను. ముందుగా ఆదివాసుల కోసం రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్ ఒక ప్రత్యేకమైన షెడ్యూల్ అనేది రాజ్యాంగ నిర్మాతలు ఏర్పాటు చేశారు. ఈ షెడ్యూల్లో ఉన్నటువంటి అన్ని అంశాలు, ఈ షెడ్యూల్ ద్వారా వారికి వచ్చినటువంటి హక్కులు, స్వయం పరిపాలనకు సంబంధించిన హక్కులు పూర్తిగా సాధించుకోవాలన్న ఆకాంక్ష వీరందరిలో వచ్చింది. వీరిలో చాలా మందికి రాజ్యాంగంలో మా కోసం ప్రత్యేకంగా ఒక షెడ్యూల్ ఉన్నది, అందులో ఈ హక్కులు ఉన్నాయని తెలిసాక వారిలో ఎంతో ఉత్సాహం వచ్చింది. ముఖ్యంగా రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న హక్కులని పరిరక్షించుకునే దానికి ఆదివాసీల కోసం ఒక మహత్తరమైనటువంటి కౌన్సిల్ని కూడాను ఏర్పాటు చేయడం జరిగింది రాజ్యాంగంలో, ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్. ఈ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ అనేది దానికి ఉన్నటువంటి అధికారాలు, దానికి ఉన్నటువంటి స్కోప్ కనుక చూసినట్లయితే ఈనాడు ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ లీడర్ ఏమనుకుంటున్నారంటే, ఈ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ అనేది తెలంగాణ రాష్ట్రంలో మా అభ్యున్నతికి నాంది కావాలి, మా అభ్యున్నతి గురించి ఆలోచన చేయాలి, పాలసీ నిర్ణయాలు తీసుకోవాలి, చట్టాలు తీసుకొని రావాలి. ఈ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్కి ఎన్ని హక్కులు ఉన్నాయి, ఎన్ని